అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ సింపుల్ టెక్నిక్ ఒకటి పట్టుకుంటే చాలు మనం. వీళ్ళందరూ కూడా పాపం చాలా కష్టపడుతున్నారు మన కోసం. వీళ్ళ స్వార్థం ఏంటంటే ఇక్కడికి వచ్చి ధ్యానం చేయాలి, శక్తిస్థలి ఫుల్గా ఉండాలని. మనకి పిచ్చి డబ్బులు మంచి లాభం ఏం చెప్పమంటారా? ప్రతి నెల మనకి పుక్ష మనకి ప్రతి సంవత్సరం వస్తున్నప్పుడు అకామిడేషన్ కోసం మనకి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అకామిడేషన్ కోసం మనకి 10,000 ఖర్చు అవుతుంది. అయినా మనకి సాటిస్ఫై ఉంటుందా? అయితే ఇక్కడ అంతా దొరుకుతుంది. ఇక్కడ నేను ఇవాళ మార్నింగ్ అలా కూర్చొని ఒక నా పేరుతో నేను రాశాను ఒకటి. నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా 6 చేత రాపిచ్చాను. చాలా సింపుల్గా రాశారు. 1,00,000 రూపాయలకి 25 సంవత్సరాలు ఎవరిని ఇస్తాడా? భోజనం పెట్టి ధ్యానం నేర్పి అకామిడేషన్ ఇచ్చి 25 సంవత్సరాలు ఇస్తున్నారు. ఇది వాళ్ళకేంటంటే ఒక ధ్యాన దురద. ఈ పెద్ద చూసారా, ఈయనకి పొద్దుగులేదే నిద్రపోడు. అలాగే వీళ్ళందరూ అదే, వీళ్ళందరూ ఆలోచన ఏంటంటే మన కోసం తపన పడుతున్నారు. ఇది నన్ను అడిగితే చాలా తెలివిగల వాళ్ళు. మనం 10,000 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల దగ్గర పెట్టే స్కీములు దూకేసేట్టు అది గుర్తుపెట్టుకొని చేయండి చాలు, ఇంకేం అక్కర్లా. నేనైతే దాదాపుగా 40 నుంచి 50 మంది చేత కట్టిస్తా అది. ఎందుకంటే ఇది చాలా సింపుల్. ఇది మనకి ఇక్కడికి వస్తే మంచి అకామిడేషన్, మంచి సాధన, మంచి వ్యక్తులతో పరిచయాలు. నెక్స్ట్ అన్నిటికన్నా కూడా మనకి VIP treatment. మన కారు వేసుకుని వస్తే లోపలికి మళ్ళీ రప్పిస్తారు. అక్కడ అకామిడేషన్ ఎవరికి ఉంటుందో వాళ్ళకే లోపలికి ఎలౌడ్ ఉంటుంది. అలా చాలా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. దయచేసి మనం ఒక ఆలోచన చేస్తే చాలు. ఇది పెద్ద అమౌంట్ ఏం కాదు. ఇది పాపం వీళ్ళు రూపు వస్తుంది కానీ వీళ్ళకి 5 లక్షలు పెట్టినా కూడా దొరకదు మనకి. వీళ్ళు పెట్టిన 10,000 రూపాయలది 5 సంవత్సరాలు దాటిన తర్వాత తిరుపతిలో 10,000 రూపాయలు కట్టాం మేము 20 ఏళ్ల క్రితం. ఈరోజు నా రూమ్ కావాలంటే 10 లక్షలు పెట్టినా కూడా లేదు. 3 రోజులు ఇస్తారు సంవత్సరంలో 3 రోజులు ఇస్తారు. ఇప్పుడు 5 లక్షలు ఇచ్చినా కూడా ఎగబడుతున్నారు. 10,000 రూపాయలు అప్పుడు వాళ్ళు బతినాడారు. అలా ఇక్కడ శక్తి క్షేత్రంలో మనకి చాలా మంచి మంచి వసతులు ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్న చేరండి, చేర్పించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా 5 చేర్పించండి. Okay, thank you.